Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్లెయిన్ బిర్యానీ అండి. ఇది ఎవరైనా హోటల్స్ పెట్టాలి అనుకునేవాళ్ళు, లేదా అంటే మనకి హోటల్స్లో ఇలానే చేస్తారు. ఇలా బిర్యానీ చేసి పెట్టుకొని ఎన్ని రకాలైనటువంటి రెసిపీస్ అయినా, అంటే ఏ వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఇంకా వేరే వేరేగా వండి దీంతో కలిపి సర్వ్ చేస్తూ ఉంటారనమాట. ఫస్ట్ అయితే ఇలా ప్లెయిన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటారు. అది ఎలానో ఈరోజు చూద్దామన్నమాట. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని, అంటే మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో డైరెక్ట్గా అదే గిన్నె పెట్టేసేయండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఘీ వేయండి. ఇక్కడ మీరు నూనె కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత ఒక అంటే కొంచెం పిడికెడు కంటే కొంచెం ఎక్కువగా మనం కాజు క్యాషూనట్ తీసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేయించుకొని పక్కకు తీసి పెట్టుకొని, అదే నెయ్యిలో ఉల్లిపాయలు ఒక 3 నుంచి 4, మనకి బ్రౌన్ ఆనియన్స్ అవ్వాలి అంటే కొంచెం తగ్గుతాయి కాబట్టి కొంచెం ఎక్కువే వేయాలి. ఎప్పుడైనా తెలుసుకోండి, దమ్ బిర్యానీ అంటే చాలామందికి ఆనియన్స్ తక్కువ పడతాయి అన్న ఫీలింగ్లో ఉంటారు. ఎక్కువ ఆనియన్స్ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇది అలా ఫ్రై అవుతున్న టైంలోనే మనం హోల్ బిర్యానీ మసాలాలు అంతా సాలిడ్ మసాలాలు ఉంటాయి కదండి, దాల్చిన చెక్క, బ్లాక్ ఇలైచి, స్టార్ పువ్వు, ఇదన్నీ వేసేసి కొంచెం ఫ్రై చేయాలి. మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేస్తూ, అంటే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంటూనే మొత్తం మనకు ఒక ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత బిర్యానీ ఆకులు ఒక 3 వేయండి. ఇప్పుడు అలా వేగుతున్న తర్వాత సైడ్లో మనం పెరుగు ఒక 150 గ్రాములు తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు, పసుపు, కారం, బిర్యానీ మసాలా పౌడర్, ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీస్ కూడా ఒక 8 వేసేయండి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది మసాలాలు అనేవి మనం మొత్తం ఒకేసారి పెరుగులో కలిపేసుకుంటే మనకి హ్యాపీగా చేసుకోవడానికి ఈజీ అన్నమాట. ఇలా ఫ్రై అవుతున్న టైంలోనే చూడండి, ఇక్కడ మనకి కొంచెం లైట్ గోల్డెన్ షేడ్ వచ్చింది ఆనియన్స్ అనేవి. ఇదే టైంలో పుదీనా ఒక గుప్పెడు వేసేయండి. పుదీనా ఒక గుప్పెడు వేసేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర పైనుంచి వేసుకోవాలండి, ఇక్కడ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్న టైంలోనే ఇంకొంచెం డార్క్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం పెరుగులో అన్ని మసాలాలు వేసి పేస్ట్ చేసి, అది పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అంతా వేసేయండి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం సేపే ఉడకాలండి, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం సేపు అంటే ఆ పచ్చివాసన పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం రైస్ కోసం ఒక పక్కన వేరే స్టవ్ పైన గిన్నెలో వాటర్, రైస్కి సరిపడా వాటరు, ఉప్పు, కొంచెం నూనె అతుక్కోకుండా ఉండటానికి వేసుకొని బాయిల్ అవ్వనివ్వాలి. ఒక 50 గ్రాముల వరకు, 50 ఎంఎల్ వరకు పాలు తీసుకొని, కాగిన పాలు, దాంట్లో కుంకుమ పువ్వు, రోజ్ వాటర్, కేవడా వాటర్ ఇది వేస్తే మనకి మంచి అరోమా అనేది వస్తుందన్నమాట. ఇది అరోమా కోసము కుంకుమ పువ్వు అనేది కలరు ప్లస్ అరోమా టేస్ట్. ఇది లేకంటే స్కిప్ చేసేయచ్చు, కానీ యాజ్ it is మనకి రెస్టారెంట్ స్టైల్లో కావాలంటే మాత్రం ఖచ్చితంగా వేయాల్సింది. ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ కూడా పక్కన పెట్టి మొత్తం రెడీ చేసి పెట్టుకుంటే మనకి హ్యాపీగా ఈజీ అయిపోతుంది. ఇక్కడ నిమ్మరసం తీసిన తొక్కలు కూడా నేను వాటర్లో వేసానండి. మంచి అరోమా టేస్ట్ వస్తుందన్నమాట ఇది వేయటం వల్ల. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళల్లో మనం ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి అరకిలో బియ్యం బాస్మతి రైస్ అరగంట ముందు నానబెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా నీళ్లు తీసేసి చక్కగా దీంట్లో వేసేసి ఒక 80% వరకు కుక్ అవ్వాలి. చాలా 85 వరకు కూడా కుక్ అయిపోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ చికెన్ కానీ మటన్ కానీ ఏమీ లేవు, ఆ గ్రేవీ కూడా ఉడికిపోయింది. అందుకని 80 to 85% ఉడికినా ఇబ్బంది లేదనమాట. ఇప్పుడు ఇదే గ్రేవీలో నేను స్టవ్ బంద్ చేస్తానండి, అంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కాజు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీని కింద ఏదైనా వేస్ట్ ప్యాన్ ఏదైనా ఉంటే అది పెట్టేసి దానిపైన ఇది పెట్టేయండి. ఆ తర్వాత ఇప్పుడు మనకి రైస్ కూడా కుక్ అయిపోయింది, మనం అనుకున్న పర్సంటేజ్ కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నుంచి మొత్తం నీళ్లు తీసుకుంటూ మనం ఓన్లీ రైస్ మాత్రమే గ్రేవీ పైన వేసేయాలి. ఇలా మొత్తం అన్నమంతా గ్రేవీ పైన వేసేసుకొని ఈవెన్గా పరుచుకోవాలి. ఈవెన్గా పరుచుకున్న తర్వాత ఇప్పుడు మనం 1 by 1 1 by 1 వేసుకోవాలన్నమాట. అంటే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేయాలన్నమాట. అయితే ఇక్కడ కాజు అనేది ఆప్షనలేనండి, మీకు ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నేను ఉట్టి ప్లెయిన్ బిర్యానీ ఏం తింటామని కాజు వేసాను అంతే. యాక్చువల్గా అయితే హోటల్స్లో వేస్తారు, కొన్ని చోట్ల వేయరు అనమాట. ఇప్పుడు ఈవెన్గా పరుచుకున్న అన్నం పైన నిమ్మరసం, మనం ఆల్రెడీ రోజ్ వాటర్, కేవడా వాటర్, కుంకుమ పువ్వు తయారు చేసుకున్న పాలు ఉన్నాయి కదండి, ఆ పాలు వేసేసి ఇట్లా కింద ఒక వేస్ట్ ప్యాన్ పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టాలండి మూత పెట్టేసి. లో ఫ్లేమ్లో ఒక 15 to 20 minutes పెట్టాలి. ఇది పెట్టిన తర్వాత కూడా మనం స్టవ్ బంద్ చేసిన తర్వాత కూడా నేను ఎప్పుడు చెప్తూ ఉంటానండి, బిర్యానీ అనేది స్టవ్ బంద్ చేసిన ఒక 10 మినిట్స్ తర్వాత మాత్రమే మనం ఓపెన్ చేస్తే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. సో ఇక్కడ చూడండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసాను. చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి మనకి ఏంటంటే రైస్ అనేది పొడి పొడిగా మనకి రెస్టారెంట్లో ఎలా అయితే ఉంటుందో యాజ్ it ఈజ్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఒక్కసారి మనం రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ చేసుకుంటే అసలు కుకింగ్ ప్రాసెస్ అంతా కూడా మనం రైస్ కుక్ చేయటంలోనే ఉంటుందండి. ఆ కర్రీస్ అనేవి ఎట్లాగో ఆల్రెడీ మనకి తెలిసిపోతూ ఉంటుంది, ఆ గ్రేవీ అదంతా కూడా. దాంతో ఇది కలిపి సర్వ్ చేస్తే బిర్యానీకి రైసే చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా మొత్తం కూడా కింద నుంచి కలుపుకుంటూ సర్వ్ చేస్తారు. ఇక్కడ ఒక ప్లస్ ఏంటంటే హోటల్స్లో గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి గ్రేవీ నుంచి తీసిస్తారు. గ్రేవీ తక్కువ కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ప్లెయిన్ రైస్. అలా చాలా ఈజీ అండి. ఇలా చేసుకుంటే మాత్రం హోటల్స్ వాళ్ళకి చాలా చాలా ఈజీగా ఉంటుంది. మనం కూడా ఇంట్లో ఒక 4 రకాలైనటువంటి బిర్యానీ చేయాలి అప్పుడు కూడా ఇది కూడా చాలా చాలా ఉపయోగపడుతుందనమాట. ఇలా ఇట్లానే చేస్తారండి. రెస్టారెంట్స్‌లో అయితే ఇలానే యాజ్ it ఈస్‌గా ఇలానే చేసి అన్ని రకాలైనటువంటి బిర్యానీస్ అనేవి ఎవరు ఏమడిగితే ఆ బిర్యానీ కలిపి ఇస్తూ ఉంటారనమాట. ఇది ప్లెయిన్ బిర్యానీ చేసే ప్రాసెస్. ఎవరికైనా హోటల్స్ బిర్యానీ పెట్టాలి, బిర్యానీ స్టాల్ పెట్టాలి, బిర్యానీ పాయింట్ పెట్టాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఐడియా అనమాట. సో ఇలా మొత్తం పలుకులు పలుకులుగా చాలా చాలా బాగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ప్లెయిన్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవటమే. ఇంకెందుకు ఆలస్యం? Thanks for watching.